కాంగ్రెస్ మేనిఫెస్టో హామీ మేరకు రాష్ట్రంలోని అర్హులైన న్యాయవాదులందరికీ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. ఈ మేరకు శనివారం ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆన్లైన్ ద్వారా వినతి పత్రం పంపించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలోని వివిధ కోర్టుల్లో 40,000 మంది న్యాయవాదులు తమ సేవలు అందిస్తున్నారని వివరించారు. అందులో 10,000 మంది పేద లాయర్లు ఇల్లు లేక, అద్దెలు చెల్లించలేక నానా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాజేంద్ర నగర్ లో నూతనంగా చేపడుతున్న హైకోర్టు సమీపంలో ప్రభుత్వం 30 ఎకరాల స్థలం కేటాయించి అపార్ట్మెంట్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా తెలంగాణ అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ ను అందించి ఆదుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో న్యాయవాదులు గంగావత్ నవీన్, ఇరుకు మహేందర్ పాల్గొన్నారు.
సుమారు 40-45 వేల మంది న్యాయవాదులు అన్ని కోర్టులలో ప్రతిరోజు ప్రాక్టీస్ చేయటం అనేది జరుగుతూ ఉంది. బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, కొంతమంది న్యాయవాదులు కోట్ల రూపాయలు సంపాదించేటటువంటి న్యాయవాదులు ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి న్యాయవాదులు కొంతమంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో సుమారు 10,000 మంది న్యాయవాదులు సొంతం ఇండ్లు లేక, ఇండ్ల స్థలాలు లేక బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒకటి ఎందుకో తెలియదు కానీ అడ్వకేట్లకు ఎవరు కూడా హౌస్ ఓనర్స్ కిరాయికి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, బ్యాంకు లోన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ఒక కాంచి కిరాయికి దొరకక ఏదైనా లోన్ తీసుకుందామంటే బ్యాంకు లోన్లు ఇవ్వక అడ్వకేట్లు అందరూ కూడా నివాసం ఉండటానికి ఇల్లు లేక భార్య పిల్లలతోటి బాధపడుతున్నటువంటి పరిస్థితి. అందరికీ అంటే సుమారు 10-12 వేల మంది న్యాయవాదులకు ఇండ్లు కట్టించుకునేటటువంటి ఒక స్థాయి లేక, డబ్బులు లేకపోవడం మూలంగా, ఆర్థికంగా ఇబ్బందులు ఉండటం మూలంగా వాళ్లకు రోజు కోర్టు పోతే వచ్చేటటువంటి అమౌంట్ తోటి ఇల్లు కిరాయిలు కట్టుకోవడం, భార్య పిల్లలు చదువుకోవడం, వాళ్ళకి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ వరకే సరిపోయేటటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కింద అందరికీ ఇండ్లు ఇస్తుంది. మరి ఇండ్లు లేనటువంటి న్యాయవాదుల గురించి ప్రభుత్వం కానీ బార్ కౌన్సిల్ కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ రాష్ట్రంలో ఇండ్లు లేనటువంటి న్యాయవాదుల్ని గుర్తించడం, ఇండ్లు లేనటువంటి న్యాయవాదులందరికీ కూడా ఇండ్లు ఇప్పించేటటువంటి ఒక ప్రయత్నం చేయటం. తర్వాత ఈ రాష్ట్రంలో చాలామంది ప్లాట్లు ఉన్నాయి, కొంతమంది ప్లాట్లు ఉన్నాయి. మరి ప్లాట్లు ఉన్నాయి కానీ కట్టుకోగలిగేటటువంటి శక్తి సరిపోతలేదు. అట్లాంటి వాళ్ళని కూడా న్యాయవాదులు ఐడెంటిఫై చేసి ఇండ్లు మంజూరు చేయాలి, ఇండ్ల స్థలాలు ఇవ్వాలి అనేది నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇతర రాష్ట్రాలలో కేరళ, ఢిల్లీ, ఇతర రాష్ట్రాలలో న్యాయవాదులకు సామాజిక భద్రత కల్పిస్తారు. న్యాయవాదులకి అడ్వకేట్స్ కాలనీలు ఏర్పాటు చేసి గవర్నమెంటే స్థలాలని, ఇళ్ల స్థలాన్ని ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక ల్యాండ్స్ని ఫ్లాట్ల కిందకి మార్చి ఫ్లాట్లు లేనటువంటి న్యాయవాదులకు ఫ్లాట్లు ఇచ్చేసి ఇండ్లు కట్టించేటటువంటి ఒక ప్రయత్నం ఇతర రాష్ట్రాలలో జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు అసెంబ్లీ ఎన్నికల ముందల కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో న్యాయవాదులందరికీ కూడా ఆర్థిక భద్రత, సామాజిక భద్రత కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ వారు మేనిఫెస్టోలో చెప్పారు. అట్లాగే ఈ రాష్ట్రంలో ఇండ్లు లేనటువంటి న్యాయవాదులందరికీ కూడా ఇండ్లు ఇప్పించేటువంటి ఒక ప్రయత్నం, ఇండ్లు ఇప్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పడం అనేది జరిగింది. అందుకనే ముఖ్యమంత్రి గారికి నేను ఒక రిప్రజెంటేషన్ చేసిన, ఏమని, ఈ రాష్ట్రంలో ఇండ్లు లేనటువంటి న్యాయవాదులందరినీ కూడా ఐడెంటిఫై చేయాలి అనేది కోరుతున్నాం. ముఖ్యంగా హైదరాబాద్లో ఉండేటటువంటి హైకోర్టు, గౌరవ ఉన్నత హైకోర్టు రాజేంద్ర నగర్కి షిఫ్ట్ అవుతుంది. అక్కడ ఆల్రెడీ హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక భూమి పూజ జరిగింది, కన్స్ట్రక్షన్ ప్రారంభమైంది. ఊరికి దూరంగా బుద్వేల్ అనేటువంటి ప్రాంతంలో, రాజేంద్ర నగర్ మండలం రాజేంద్ర నగర్ దగ్గరగా బుద్వేల్ అనేటువంటి ప్రాంతంలో ఈ హైకోర్టు కట్టడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో రోజు హైకోర్టుకు రావాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకనే హైకోర్టు అడ్వకేట్